హలో హాయ్ నమస్తే మీకు. తెలంగాణ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అంగన్వాడీ ఎగ్ బిర్యానీ ప్రారంభం అనేది ప్రారంభించిన రోజే చివరి రోజు అయిపోయింది. 3 నాళ్ళ ముచ్చటగానే ఈ ఎగ్ బిర్యానీ, అంగన్వాడీ ఎగ్ బిర్యానీ అనేది మిగిలిపోవడం జరిగింది. మరి అంగన్వాడీ కేంద్రాలలో మరింత పౌష్టికాహారం అందించాలనే ఉద్దేశం కొద్దీ ఈ పథకం ప్రారంభించిన రోజే చివరి రోజు అయిపోయింది. చిన్నారులకు, బాలింతలకు, గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం అందించాలనే ఉద్దేశం కొద్దీ ఈ పథకం ప్రారంభించడం జరిగింది. ఈ సంవత్సరం జూలై నెలలో ప్రారంభిస్తే ప్రారంభించిన రోజే చివరి రోజు అవడం చాలా బాధాకరం. మరి ఎన్నికల ముందు అది చేస్తాం ఇది చేస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాగానే మరి ఏం చేయలేదని అక్కడ ఉండే ప్రజలు బాధను వ్యక్తం చేస్తున్నారు. మరి ఇప్పటికైనా తమరు ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండాలనే ఉద్దేశం కొద్దీ అక్కడ ప్రజలు బాధను వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.